డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం కార్మిక శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన వాసంశెట్టి సుభాష్ వేద పండితుల ఆశీర్వచనాలతో తొలిసారిగా తన ఛాంబర్లోకి ప్రవేశించారు. తొలిసారి మంత్రిగా బాధ్యతలు చేపట్టిన కార్మిక శాఖ మంత్రిని మర్యాదపూర్వకంగా కలిసిన రామచంద్రపురం జనసేన పార్టీ ఇన్ఛార్జి పోలిశెట్టి చంద్రశేఖర్కు కండువా వేసి ఆహ్వానించిన మంత్రి వాసంశెట్టి సుభాష్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం కార్మికులకు ఉపయోగపడే పదమూడు చట్టాలను నిర్వీర్యం చేసిందని వైసీపీ ప్రభుత్వంపై మండిపడ్డారు. చంద్రన్న రాజ్యంలో కార్మికుల జీవితాలు వెలుగులోకి వస్తాయని అన్నారు. కార్మికులకు అందుబాటులో ఉంటూ అన్ని శాఖలను సమన్వయం చేసి ఒక్క కార్మికుల పని చేస్తానని మంత్రి వాసంశెట్టి సుభాష్ అన్నారు.
మంత్రిగా నన్ను నియమించిన నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. పార్టీలోకి వచ్చిన కొద్ది కాలంలోనే మరి నాకు ఎమ్మెల్యే సీట్ ఇచ్చి, మంత్రి పదవినిచ్చి, నా మీద నమ్మకం ఉంచి మరి ఈ యొక్క శాఖను కేటాయించిన చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. నాపై వచ్చిన నమ్మకాన్ని నేను కార్మిక శాఖకు ఒక కార్మికుడిలా పనిచేస్తానని, కార్మికులందరికీ కూడా వాళ్ళ యొక్క హక్కుల్ని పరిరక్షిస్తానని చెప్పి మాటిస్తా ఉన్నాను. అదేవిధంగా కేవలం నవరత్నాల ద్వారా ప్రజలందరికీ, కార్మికులందరికీ కూడా సంక్షేమాన్ని అందిస్తున్నామని పిచ్చి భ్రమతో మరి పదమూడు పథకాలని, కార్మికులకు చెందవలసిన పదమూడు పథకాలని కాలు రాసింది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. రేపటి పౌరులనే నినాదాన్ని కూడా తొంగలోకి తొక్కింది.
బాలల్ని ముఖ్యంగా ఈ ఏదైతే కార్మికులుగా చేస్తూ పని చేయిస్తూ ఉన్నారో దాని మీద పూర్తిగా అశ్రద్ధ వహించింది. మరి ఈ ప్రభుత్వం ఖచ్చితంగా బాలలు మాత్రం ఈ ఎక్కడున్నా సరే, ఏ పనిలో ఉన్నా సరే కఠిన చర్యలు తీసుకుని వాళ్ళని సరైన ఈ యొక్క ఈ శాఖలో ఎక్కడ పనిచేసినా సరే, ఈ లేబర్గా ఈ బాల కార్మికులు పనిచేసినా సరే తగు చర్యలు తీసుకుంటాం. ఈఎస్ఐ ప్రభుత్వం ఈఎస్ఐ హాస్పిటల్స్ పరంగా ఏ విధమైన న్యాయం చేయలేకపోయింది. అదేవిధంగా సుమారు రెండు వందల ముప్పై ఎనిమిది మంది అపాయింట్ చేసుకుని ఇంకా అవకాశం ఉన్నా కేంద్రం నుంచి నిధులు వస్తాయి అని తెలిసినప్పటికీ ఎంప్లాయ్మెంట్ అనేది జరగలేదు. ఏదేమన్నప్పటికీ చంద్రన్న పాలనలో ప్రతి కార్మికుడు సుఖ సుఖ సంతోషాలతో వాళ్ళ హక్కుల్ని కాపాడుతూ మేమందరం ముందుకు సాగుతాం. అలాగే చంద్రన్న పాలనలో కార్మికులందరూ సుఖ సంతోషాలతో ఉంటారని అందరూ భావిస్తూ ఉన్నారు.